Viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము Sagar Fox Lake దగ్గర. జీడిమెట్ల నుంచి మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది కిలోమీటర్ల వరకు దూరంగా ఉంటుంది ఈ లేక్. అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ట్రీట్మెంట్ చేసే పేషెంట్స్కి వాడినటువంటి బెడ్షీట్స్ కానివ్వండి, దూదులు కానివ్వండి, బ్లేడ్స్ కానివ్వండి, కాటన్ క్లాత్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ Sagar Fox Lake అన్నది పారబోస్తున్నారు. దీనివల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉన్న స్థానికులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. అనారోగ్య బారిన పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. జనరల్గా విజువల్స్లో మనం చూసుకుంటే ఈ లేక్ విస్తీర్ణత కూడా చాలా పెద్దగా ఉంది. వాటర్ కూడా కొన్ని చోట్ల చూడడానికి చాలా క్లీన్గా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఈ చుట్టుపక్కల ప్రిమిసెస్లో ఉన్న హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో నైట్ పూట ముఖ్యంగా అర్ధరాత్రులు ఇక్కడికి వచ్చి ఇవన్నీ పడివేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే డే వైజ్ చూసుకున్నట్లయితే రొటీన్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కనుక ఎవరన్నా వచ్చి వేస్తున్నట్లయితే ఇక్కడ ఉన్న స్థానికులు చూసి అబ్జెక్షన్ చెప్తారు కాబట్టి ఆ టైంలో ఎవరు రాకుండా evening times and night times ఇక్కడ చాలా మంది వచ్చి ఇటువంటి చెత్త పదార్థాలు అన్నీ చెప్పి ఇక్కడ డంప్ చేస్తున్నారు. నిజానికి ఇది ఒక డంప్ యార్డ్ కూడా కాదు. అట్లాంటిది ఇంత స్వచ్ఛమైన నీరున్నటువంటి ఈ చెరువులో అవన్నీ వేయడం వల్ల ఇక్కడ స్థానికులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అండ్ ఇది మాత్రమే కాకుండా ఈ లేక్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే జనరల్ గా బాలనగర్, జీడిమెట్ల ఈ రూట్స్ అన్ని దాటిన తర్వాత కొన్ని కిలోమీటర్ల వరకు కూడా చాలా దూరంగా ఉందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఇటువంటి ఒక లేక్ ఉందని చెప్పి కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. బట్ ఇక్కడ ఉన్న స్థానికుల్ని మాత్రం అడిగితే ఇది ఎన్నో ఏళ్ళుగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పటివరకు ఎటువంటి అనుచిత కార్యాలు అయితే ఏం జరగలేదు. కొన్ని నెలలుగా ట్రీట్మెంట్స్ తీసుకున్న పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి హాస్పిటల్ పీపుల్, ఎంప్లాయీ పీపులే అవన్నీ తెచ్చి ఇక్కడ వేస్తున్నారు అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో దీనికి స్థానికంగా ఉండే స్థానికులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న కార్పొరేట్ లెవెల్ పీపుల్కి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కొన్ని కెమికల్స్ వాసన కూడా వస్తుంది అని చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల కొన్ని ఇండస్ట్రీస్ కూడా ఉండడంతో ఆ కెమికల్ వాసన వస్తుంది కాబోలు అని అందరూ అనుకున్నారు. కాకపోతే వాడు వాడాల్సిన టాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఎక్స్పైరీ డేట్స్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి పడేయడం వల్ల కూడా ఆ వాసన అన్నది వస్తుంది అని చెప్పి నిర్ధారణ జరిగింది. అయితే ఇంకెవరైనా లైక్ కంప్లైంట్ రూపంలో ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న కార్పొరేట్ లెవెల్ పీపుల్ కానివ్వండి ఎవరన్నా వచ్చి ఇక్కడ చెక్ చేసినప్పుడు అటువంటివి ఏమీ లేవని తోసిపుచ్చారు ఆ మాటల్ని అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అంటే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో గత ఆరు నెలలుగా ఏడు నెలలుగా ఇక్కడికి వచ్చి డంప్ కూడా లేదు, ఈ చెరువుల్లోనే అటువంటివన్నీ వేస్తున్నారు కాబట్టి అందరూ కూడా అనారోగ్య బారిన పడుతున్నారు. కాబట్టి సో ఈ స్థానికంగా ఉండే కార్పొరేట్ కానీ సర్పంచ్ కానివ్వండి, లేకపోతే ఇతర అదర్ పొలిటీషియన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అధికారులు ఉన్నారో వారి దృష్టికి తీసుకెళ్తే కనుక వీలైనంత తొందరగా ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. సో అందరూ కోరుకున్నట్టుగా ఎవరు అనారోగ్య బారిన పడకుండా ఇటువంటి అనుచిత కార్యక్రమాలు ఏవి జరగకుండా చూడాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from Hyderabad, Sagar Fox Lake.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.